ఈ రోజు తెలంగాణ వికలాంగుల కార్పొరేషన్ చైర్మన్ ముత్తినేని వీరయ్య మాధవి పెళ్లి రోజు సందర్భంగా వేములవాడ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో మరియు భీమేశ్వర స్వామి దేవస్థానంలో వారిద్దరి పేరు మీద అభిషేకం చేసిన ఓ మధ్యతరగతి వికలాంగుడు ఓదల నరేష్ తదనంతరం వేములవాడ రాజన్న మెట్లపై వికలాంగులకు వృద్దులకు మతిస్థిమితం లేని వాళ్లకు వికలాంగుల కార్పొరేషన్ చైర్మన్ వీరన్న మరియు మాధవి ఇద్దరి పేరు మీద అభిమానం ప్రేమతో నిండు మనసుతో వంద మందికి అత్యపండును పంపిణీ చేసిన వికలాంగులు ఓదల నరేష్ నరేష్ డిగ్రీ ఐఐటి వరకు చదువుకున్నాడు ఇంతవరకు ఎటువంటి ఉద్యోగం లేదు తన వయోవృద్ధులైన తల్లిదండ్రులను పోషించడం కూడా చాలా కష్టంగా ఉందని ఆవేదన వ్యక్తం చేస్తూ కన్నీరు మున్నీరయ్యాడు తెలంగాణ ముద్దుబిడ్డ మా వికలాంగుల కార్పొరేషన్ చైర్మన్ ముత్తినేని వీరన్న మాధవి గార్ల ఎన్ని రోజు శుభాకాంక్షలు నేను తెలియజేస్తున్నాను ఈరోజు మా వికలాంగుల చైర్మన్ వీరన్న పెళ్లి రోజు సందర్భంగా చాలా సంతోషంగా అనిపిస్తుంది వేములవాడలో వేములవాడలో ఉన్న వికలాంగులు అందరూ కలిసి ఈరోజు మా నేను వికలాంగుల సంఘం అధ్యక్షుడిగా ఉన్న ఉన్న సందర్భంగా వేములవాడ రాజన్న అనుబంధ అనుబంధ ఆలయమైన భీమేశ్వర ఆలయంలో ప్రత్యేక పూజలు చేయడం జరిగింది వారి పేరు మీద కూడా అభిషేకం చేయడం జరిగింది ఈరోజు మార్నింగ్ విములవాడ పార్వతి రాజరాజేశ్వర స్వామి స్వామి ఆశీర్వాదంతో ఆ వీరన్న మా మాధవి గారు ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని రానున్న రోజుల్లో కూడా మళ్ళీ కార్పొరేషన్ చైర్మన్గానే ఉండాలని మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వమే రావాలని చెప్పి నేను కోరుకుంటున్నాను విములవాడ రాజన్న ఆరోగ్యంతో వేములవాడ రాజన్న ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మా వీరన్న అంటే నాకు కొన్నంత ప్రేమ కొన్నంత బలం ఏ వికలాంగుల కార్పొరేషన్ చైర్మన్ కూడా మా వికలాంగులను దగ్గర తీయలే అంత ముందు ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఎన్టీఆర్ ప్రభుత్వం కానీ ఏ ప్రభుత్వం కూడా మా వికలాంగుల వికలాంగులను ఎవరు కూడా సరిగా చూసుకోలేదు చులుకర చేశారు అలాంటిది మా వికలాంగుల వీరన్న ముద్దు బిట మా వికలాంగుల అందరినీ ఏ కష్టం వచ్చినా మీకు ఏ ఆపద వచ్చినా మాకు చెప్పు బిట్ట మేము అదే క్షణంలో మీ సమస్యను పరిష్కారం చేస్తానని మొన్న మలకపేట వికలాంగుల ఆఫీసులో కూడా చెప్పాను నాకు చాలా సంతోషంగా ఉంది మా వికలాంగుల చైర్మన్ వీరన్న ఒక్క ఫోన్ కాల్తోని మా మా బాధలన్నీ తెలియజేస్తాడు రా రానున్న రోజుల్లో కూడా రాజన్న ఆశీర్వాదం ఎప్పటికన్నా అని మా వేములవాడ ప్రజల తరఫున మా కరీంనగర్ జిల్లా ప్రజల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు చేస్తాం థ్యాంక్ యూ వీరన్న